నారా చంద్రబాబు గారు గతంలో రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో మన రాష్ట్రం సంక్షోభంలో ఉన్నప్పుడు, రాష్ట్రం విడిపోయినప్పుడు కేవలం పదహారు వేల కోట్ల బడ్జెట్తో ఉన్నటువంటి ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆ రోజు తీసుకొని మన ముందుకొచ్చి ఈ రప్పించి మన రాష్ట్రంలో పదివేల కోట్ల రూపాయలతోటి అమరావతి రాజధాని నిర్మించి తద్వారా ఒక మన రాజధాని ఒక హై క్లాస్ రాజధాని రాష్ట్ర స్థాయిలో నిర్మించే కార్యక్రమంతో పాటు డెబ్బై రెండు శాతం మన పోలవరం డ్యామును పూర్తి చేసి తద్వారా మన రాయలసీమకు కృష్ణా జిల్లాలు మళ్లించేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి భగీరథుడుగా మనమందరూ కూడా చూడాల్సిన అవసరం ఉంది. ఒకటే ఆలోచించండి, రాష్ట్ర భవిష్యత్తుని కాపాడుకోవాలి. తద్వారానే మనమందరూ కూడా మన పిల్లల భవిష్యత్తుని కాపాడాల్సినటువంటి వారు అవుతాం. కాబట్టి అన్ని సామాజిక వర్గాల వారు కూడా ముందుకొచ్చే ఐకమత్యంతో రాబో ఎన్నికల్లో ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని బలపరిచి తద్వారా ఈ రాష్ట్రానికి నారా చంద్రబాబు గారి ముఖ్యమంత్రిగా చేసుకున్నటువంటి ఒక అవకాశాన్ని మీరందరూ కూడా తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఎందుకంటే